డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారికి నా యొక్క పాదాభివందనములు. అలాగే సభను సభకు అధ్యక్షత వహిస్తున్న దైవజ్ఞ శర్మ గారికి, పరుచూరి విజయలక్ష్మి గారికి, చాముండేశ్వరి గారికి, State Bank of India A G M Trinatharao గారికి, జయ లయన్ జయప్రకాష్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. ఇవాళ పరుచూరి విజయలక్ష్మి గారికి నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ సన్మానం జరపడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా శృతిలయ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపం చేసిన మా అమ్మని గారి ధైర్యానికి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంతకుముందు కూడా ఆమని చేసింది. ఇది కూడా ఒక చాలా గొప్ప కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరిగింది నాగేశ్వరరావు గారి అతిథి మీద చేతుల మీదుగా. అదే గనక ఈ ప్రోగ్రాము రేపు ఉండేది ఉంటే నాగేశ్వరరావు గారు ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకునేవారు కారు. ఎందుకంటే రేపు ఉదయమే ఆయన తెలుగు ప్రపంచ మహాసభలకు ఆయన తిరుపతి వెళ్తున్నారు. ఇవాళ ఈ స్టేజ్ మీద ఉండి పరుచూరి విజయలక్ష్మి గారికి స్వర్ణ కంకణం బహుకరించటం చాలా ఆనందంగా ఉంది, చాలా మన అదృష్టంగా భావించాలని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సావిత్రి గారి గురించి చెప్పవలసింది నేనేమి ఎక్కువ లేదు, సమయం కూడా ఎక్కువ తీసుకోను. ఆవిడ చాలా గొప్ప నటి. నాగేశ్వరరావు గారితో కానివ్వండి, ఎన్టీ రామారావు గారితో కానివ్వండి, ఈ పిక్చర్లలో యాక్ట్ చేయటం, మంచి మంచి తెలుగు పాటలు నాగేశ్వరరావు గారు కానివ్వండి, ఎన్టీ రామారావు గారు కానివ్వండి, సావిత్రి గారు కానివ్వండి, పాత పాటలు హృదయంలో నిలిచిపోయే విధంగా ఉన్నాయి. ఇంకా ముందు కూడా ఇలాగే నిలిచిపోతాయని నేను ఆశిస్తున్నాను. ఇవాళ మీరు చాముండేశ్వరి గారిని చూస్తున్నారు, అచ్చం సావిత్రి లాగానే ఉన్నారు ఆవిడ కూడా. అది మన అదృష్టం అనుకోవాలా. ఇలాంటి కార్యక్రమాలు మేము ఇక ముందు కూడా జరుపుతామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గౌరవ అతిథి నా ఆరాధ్య అభిమానుడైనటువంటి పద్మశ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారికి, అలాగే సభాధ్యక్షులు దైవజ్ఞ శర్మ గారికి, ఈరోజు సన్మాన గ్రహీత విజయలక్ష్మి గారికి, అలాగే మన తెలుగింటి ఆడపడుచైనటువంటి సావిత్రి యొక్క ప్రతిరూపమైనటువంటి చాముండేశ్వరి గారికి, ఇంకా ఇతర పెద్దలకు అందరికీ, విచ్చేసిన ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఈ రూపంగా నేను పాల్పంచుకోవటం నిజంగా నా జీవితంలో అద్భుతమైనటువంటి రోజుగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శృతిలయ ఆర్ట్స్ అధినేత సింగ్ గారికి, అలాగే ఆమని గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని, ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమం మహానటి సావిత్రి గారు, ఆమె హీరో అయినటువంటి అక్కినేని నాగేశ్వరరావు గారి మీదుగా ఈ సన్మానం జరగటం చాలా అదృష్టంగా భావిస్తూ ఇటువంటి అవకాశం వచ్చినటువంటి ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సభకు నమస్కారం. తొలుతగా దైవాజ్ఞ అన్నట్లుగా ఎంతమందికి భవిష్య మార్గనిర్దేశకులుగా ఉంటూ చక్కని జీవితానికి బాసటగా నిలుస్తున్నటువంటి, మరి దైవాజ్ఞ అన్నట్లుగా ఈరోజు ఈ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి దైవజ్ఞ శర్మ గారికి, మరి మహానటి సావిత్రి గారి చిరునవ్వుని తన మోములో నింపుకొని చదరని ధీశాలిగా అమ్మ యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆమె కళాకాంతులు అజరామరంగా నిలవాలని ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా క్రమం తప్పకుండా హాజరవుతూ తల్లి కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేస్తున్నటువంటి విజయ చాముండేశ్వరి గారు, వేదిక పైన ఉన్న తదితర పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సులు. ముఖ్యంగా ఒక మహా వ్యక్తి ఆసీనులైనటువంటి సభలో మరొక మారు ఆసీనులు అయ్యేటువంటి అదృష్టం కలిగినందుకు ముందుగా నిర్వాహకులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆత్మలో దృఢత, ఆలోచనలో పరిపక్వత, జీవితంలో సత్యత, దృష్టిలో పవిత్రత, బుద్ధిలో దివ్యత, మనస్సులో సంతుష్టత, మాటలలో మధురత, సంస్కారంలో శ్రేష్టత, వ్యవహారంలో సరళత, వ్యక్తిత్వంలో రమణీయత, నటనలో నాణ్యత, వాక్కులో స్పష్టత, జీవనంలో విశిష్టత, కుటుంబంలో శ్లాఘనీయత, సామాజిక స్పృహలో రమ్యత, నడవడికలో నవ్యత కలిగిన ఓ అందాల సోయగ విరాజితుడు, వాగ్భూషణ శోభితుడు, నటనారంగ శ్రావ్య సౌగంధ ధీమంతుడు, దొరలొచ్చిన మోకరలని దీశాలి అయి దొరబాలపులా సొరక సకల కాలాలకు మనగలిగి రుసరుసలు కానరాని నగుమోముతో దసరా బుల్లోడిలా ఎల్లవేళలా జనుల హృదిలో నిలిచి అభిషేకం శివుడికి చేయకపోయినా, అలంకారం విష్ణువుకి చేయకపోయినా ప్రేమాభిషేకాన్ని చేసి వెండి తెరకి అలంకారమై నిలిచి పెద్దలు చెప్పిన సూక్తిని అక్షర సత్యంగా నిలిపిన మహానుభావుడు.
బీజావాపం వినాక్షేత్రం సస్యాత్ ఫలదాయకం వినాయత్నేన నకార్యం సఫలం భవేత్ అన్నారు. అంటే without installing a good seed we cannot expect a good fruit. In such a way without working hard we cannot expect good results అన్న దానికి చక్కని సూక్తిగా నిలిచినటువంటి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు గారు. మరి ఎక్కిన మెట్లెన్నో లెక్కకు మించి ఉన్న మక్కువ తీర మధుర మనస్విలా ప్రేక్షకుల హృదయలో నిలిచి టక్కు చేసిన టిక్కు టిక్కుమని స్టెప్పులేసిన టిక్కులేమీ పొగడసూపనివ్వక చక్కగా ఆశీర్వదించే నిర్మల మనస్వి, మిక్కిలి ఎక్కువగా నేను అభిమానించే వ్యక్తిత్వ వికసిత నటనాగ్రేశ్వరుడు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారికి మరి పదిహేడు పది పంతొమ్మిది వందల తొంభై మూడో తేదీన విజయవాడలో వారి యొక్క సినీ నట జీవితం యాభై సంవత్సరాలు, నట జీవితం అరవై సంవత్సరాలు, జీ నిజ జీవితంలో వయస్సు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో యాభై అరవై డెబ్బై అనే పేరుతో ఒక కార్యక్రమం నిర్వహించినప్పుడు ఆ రోజు వారికి అక్షర కుసుమాలు ఒక సన్మాన పత్రాన్ని రా రాసి పఠించి అనుకోకుండా ఆ రోజు కూడా దైవజ్ఞ శర్మ గారి చేతుల మీదుగా వారికి అందజేసే భాగ్యం ఆ రోజు దొరికింది. ఆ తర్వాత అనేక కార్యక్రమాల్లో కలిసినప్పటికీ మళ్ళీ వారి సరసన ఈరోజు ఆసీనులైనందుకు నా జన్మ ధన్యమైందని వారికి సవినయంగా మనవి చేసుకుంటూ మరి విషయాల్లో ఈరోజు ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి విషయాన్ని కనుక చూస్తే విజయవాడలో నివాసం ఉండి విజయవాడలో సంచరించి విజయవాడ మనుషుల హృదయాల్లో చక్కని స్థానాన్ని పొందినటువంటి సా మహానటి సావిత్రి ఆమె పేరుతో మరి ఒక కళాపీఠాన్ని ఏర్పాటు చేసి ఆ కళాపీఠం ద్వారా అనేక సాంఘిక సాం సంక్షేమ సాహిత్య కార్యక్రమాలను నెలకొల్పి స్మృతి దర్శన పేరుతో ఒక ఆమె చరిత్రని, గొప్ప గొప్ప సన్నివేశాలని వీడియో క్యాసెట్ ద్వారా ఆవిష్కరింపజేసి అలాగే ఆమె జీవిత చరిత్రను కూడా ఒక చక్కని పుస్తక రూపంలో తీసుకువచ్చి అభినేత్రి అనే పేరు పెట్టి దాన్ని కూడా ఆవిష్కరింపజేసి జన్మదినాలు వర్ధంతులని చాలా సక్రమంగా క్రమం తప్పకుండా చేస్తూ అందరి అభిమానాన్ని చూరగొంటున్నటువంటి మా వీరనారి విజయలక్ష్మి గారికి ఈరోజు ముఖ్యంగా మహానటులు అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ సత్కారం జరగడం అనేది ఆమె జన్మ ధన్యమైందని నేను అనుకుంటూ అటువంటి ఒక చక్కని సన్నివేశంలో నేను కూడా పాల్గొన్నందుకు ఈ సభా నిర్వాహకులందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
సభకు నమస్కారం. నాగేశ్వర మామయ్య ఉండే స్టేజ్లో నాకు మాట రావట్లేదు.
చాలా అఫెక్షనేట్గా పక్కన కూర్చున్నాను. I'm feeling very happy. దీనికి మీ అందరికీ thanks చెప్పాలి, విజయలక్ష్మికి thanks చెప్పాలి. ఎందుకంటే చాలా కష్టపడి నన్ను ఇంటి లోపల నుంచి బయటికి లాక్కొని వచ్చింది. అంత ఈజీ కాదు. నేను పబ్లిసిటీకి నాకు ఇష్టం లేదు, నేను బయటికి రాను, నేను మైక్లో మాట్లాడను, నాకు ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు అని నేను అసలు యాక్సెప్ట్ చేయనే లేదు దేనికి. అటువంటి దాన్ని పట్టుదలగా ఇంటికి వచ్చి కూర్చుని మాట్లాడి, లేదమ్మా నువ్వు వచ్చే తీరాలి, నువ్వు వచ్చి బయట మాట్లాడితేనే అమ్మని గురించి తెలుస్తుంది అందరికీ, నిన్ను చూస్తే చాలామంది సంతోషిస్తారు, తప్పకుండా రావాలి, అమ్మని చాలా మిస్ చేస్తున్నారు, ఇలా ఎన్నో మాటలు చెప్పి కష్టపడి నన్ను బయటికి లాక్కొని వచ్చింది. సో స్వర్ణ కంకణం ముందు దానికే ఇచ్చేవచ్చులా ఉంది. అందులో మామయ్య చేతుల మీదుగా స్వర్ణ కంకణం ఇవ్వటం అనేది she's really lucky. December sixth, December twenty sixth రెండు రోజులు మనకి ముందు మైండ్కి వచ్చేది ఏంటంటే, డిసెంబర్ సిక్స్త్న జరిగింది ఏంటో మీ అందరికీ తెలుసు, Babri Masjid. December twenty sixth tsunami. So ఈ రెండింటిని కనెక్ట్ చేసి చూస్తే అమ్మకి ఈ వర్గాలు, ఈ కాస్ట్ తేడాలు ఇవన్నీ నచ్చవు అనేది ఒక మీ అందరికీ చెప్తున్నట్టుగా ఉంది. సో ప్లీజ్ ఫంక్షన్స్ జరిపేటప్పుడు స్పోర్ట్స్ కానివ్వండి, కళలు కానివ్వండి, ఇందులో కాస్ట్ని వర్గాల్ని తీసుకురాకుండా అందరూ ఒకటిగా వచ్చి దానిలో పాల్గొని అందరినీ సంతోషించాలని వేడుకుంటున్నాను. ఎవరికి దక్కని అదృష్టం అమ్మకు దక్కుంది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి అఫెక్షన్. లేకపోతే విజయవాడలో ఒక స్టాచ్యూ, గుంటూరులో ఒక స్టాచ్యూ, ఇప్పుడు రీసెంట్గా వడివారిపాలెం రేపల్లి దగ్గర అక్కడ అమ్మ పేరు మీద ఒక స్కూల్ ఉంది, అమ్మ అమ్మ పెట్టిన స్కూల్. ఆ స్కూల్లో రీసెంట్గా ఒక స్టాచ్యూ, ఇలా మూడు స్టాచ్యూస్ ఆల్రెడీ స్థాపించి ఉన్నాయి. హైదరాబాద్లో కూడా పెట్టాలని చాలా ట్రై చేసాం. మళ్ళీ విజయలక్ష్మి ఇంకా ఆ పని మీదే ఉంది, ఎప్పుడు జరుగుతుందో తెలియదు. స్టాచ్యూస్ పెట్టడం, ఫంక్షన్స్ చేయటం ఇవన్నీ బాగున్నాయి, కానీ నేను మళ్ళీ మళ్ళీ ఇన్సిస్ట్ చేసేది నేను ముందు చెప్పిన మాటే, unity is always strength. So అందరు కలిసి ఉండి అందరూ కలిసి ఎంజాయ్ చేసేటట్టుగా ఇలా ఫంక్షన్స్ చేసుకుంటే అదే అమ్మకి చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you so much for bringing అమ్మ here before me. ఒక్కొక్క ఫంక్షన్లోనూ నాకు అమ్మని చూస్తున్నట్టే ఉంటుంది. ఆ అమ్మాయి డాన్స్లో చూశాను, ఆ అమ్మని పాటలో చూశాను, మావయ్యలో చాలా చూస్తున్నాను, విజయలక్ష్మిలో చూస్తున్నాను, మీ అందరిలో చూస్తున్నాను అమ్మని. Thank you so much. నమస్తే.
అలంకరించబడిన సభకి విచ్చేసిన అతిథులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఆమని రాగం శృతిలయ ఆర్ట్ ఓ అద్భుతమైన కళ.
సావిత్రి గారి అభినయం, చాముండేశ్వరి గారి మాటలు ఇంకా అద్భుతం. అలాగే అలనాటి నటుడు, నేటి నటుడు, అందరి మనసులో, అందరి గుప్పెట్లో, అందరి గుండెల్లో, అందరి మనసులో దాగి ఉన్న యువ నటుడనే చెప్పాలి అక్కినేని. అక్కినేని పేరు వింటేనే మనకు ఒక రకమైన కొత్త పులకింత. ఆ మాటల్లో కానీ ఆ తేజస్లో కానీ ఎన్నోసార్లు సినేరగా చెప్తారు, తన గుండెకి తన మోముకి ఎప్పుడు మడతలు లేవని. అంత చక్కని చిరునవ్వు. ఆ ఇలాంటి వెలకట్టలేని అద్భుతమైన ఈ సభా ప్రాంగణంలో మరి విజయలక్ష్మి గారు ఎన్నో విజయాలు అందుకుంటూ విజయవాడలో కళాపీఠాన్ని స్థాపించి సావిత్రి గారి పేరు మీద ఎన్నో మన్ ఎంతోమంది కళాకారుల్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ శృతిలయ ఆర్ట్ను కూడా ఒక చక్కని వేదిక ఏర్పరిచిన వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సభలో ఈ అవకాశం నాకు ఇచ్చిన వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్క మాట చెప్తాను. అందాల అపరంజి బొమ్మ, అమ్మ లేదంటూ బెంగ పడకమ్మ. నిజంగా అమ్మ ఒక రాగంలో ఉంది, ఒక పాటలో ఉంది, ఒక సినిమాలో ఉంది, ఒక అభినయంలో ఉంది. ఆ నటన, పాట ఎన్ని ఎన్ని చూసినా కూడా అద్భుతం, అమోఘం. అలనాటి నటినైనా మహానటైనా సావిత్రి జీవితం కూడా అందరికీ కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఎంతో పాఠాలు నేర్చుకోవాల్సిన, మాలాంటి కళాకారులు ఎంతోమంది నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠవాలు ఆమె నేర్పి వెళ్ళిపోయారు. అందరి మనసుల్లో ఉన్నారు, చిత్రాలలో ఉన్నారు, ఆమెని రాగంలో కూడా ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నేను వేణు శ్రావణ్, తెలుగింటిలోని తులసి మొక్కను, కోవెల్లో కొబ్బరి మొక్కను, కోనేటిలో కలువు మొక్కను, ఈ సాయం సంధ్య వేళ సభా ప్రాంగణంలో సావిత్రి గారి కళాపీఠంలో చక్కని ప్రాంగణంలో మిమ్మల్ని పలకరిస్తున్న కుశలమా. Thank you, thank you very much.
సభా సరస్సుకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ.